హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ కాశీబుగ్గ దేవస్థానం, కిషన్ బాగ్, హైదరాబాద్. మూసీ నది ప్రవాహం అయితే చాలా ఎక్కువగా ఉంది. నీళ్ళైతే వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదండి. కాశీబుగ్గ దేవాలయం పక్కన ఉన్న ముష్కిందా నది, మూసీ నది ప్రవాహం అయితే వరదల వలన ప్రవాహం అయితే ఎక్కువగా ఉంది. చాలా బాగుంది. ఇట్లనే ఎప్పుడు నీళ్ళు వస్తుంటే బాగుంటుంది. ఎందుకంటే మొత్తం లోపల ఉన్న చెత్త చెదారం గలీజ్ అంతా వెళ్ళిపోతుంది అన్నమాట. పట్టణంలో ఉన్న ప్రజలు అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ నదులు అన్నీ డ్రైనేజ్ కూడా కలుస్తున్నాయి కదా, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇట్లా నీళ్ళు వచ్చి పోతుంటే అదంతా ఉన్న గలీజ్ అంతా వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు అట్లా ఎప్పుడు నీటి ప్రవాహం ఎప్పుడు ఎప్పటికీ ఉండేటట్టు ఉంటే బాగుంటుంది. మరి ఎట్లా ఉంటుందో చూడాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ కాశీబుగ్గ స్వామికి జై. హర హర మహాదేవ.